హలో అండి, నమస్కారం. PCOD PCOS అంటే ఏమిటి? PCOD PCOS రెండు ఒకటేనా? అసలు ఈ PCOD అంటే ఏమిటి? దేనికి సంబంధించింది? చాలామంది లేడీస్కి అసలు PCOD అనేది కామన్గా వచ్చేస్తుంది. అసలు దీని గురించి ఏముంది? అసలు దీని అర్థం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. PCOD PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ సిండ్రోమ్ ఒకటి, పాలిసిస్టిక్ ఓవరీస్ డిసీజ్ ఒకటి. PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ సిండ్రోమ్, PCOD అంటే పాలిసిస్టిక్ ఓవరీస్ డిసీజ్ అన్నమాట. ఈ రెండు వేరు వేరు అస్సలు కాదు, రెండు ఒకటే అన్నమాట. వీటి గురించి అసలు ఇది ఎలా వస్తుంది, దీనికి సంబంధించిన కారణాలేంటి, వీటి లక్షణాలేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ డిసీజ్ అనగా చాలా రకాలుగా ఇప్పుడు ఒకవేళ లావుగా బాగా బాడీ వెయిట్ వచ్చేస్తే PCOD అని చెప్పేస్తారు. కానీ మనకు రిపోర్ట్స్లలో ఒక్కొక్కలకు ఒక్కోలాగా వస్తుందన్నమాట. ఒక్కొక్కరి రిపోర్ట్స్లో PCOD అని ఉంటుంది, మరి కొందరి రిపోర్ట్స్లో వచ్చేసి PCOS అని ఉంటుంది. ఈ రెండు వేరు వేరు ఏం కాదండి. అయితే నేను ఇంపార్టెంట్ కొన్ని కారణాలు అయితే చెప్తాను. PCOS అండ్ పీసీఓడికి సంబంధించినవి కొన్ని కారణాలు అయితే మీకు చెప్తాను. మెయిన్ థింగ్ ఏంటంటే మనకు పీరియడ్స్, PCOD PCOS అనగా మనకు పీరియడ్స్ అనేది గుర్తొస్తాయి అన్నమాట. పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ రావడం, మంత్లీ కాకుండా వన్ మంత్ తప్పించి పీరియడ్ రావడం, లేదా టూ మంత్స్ మిస్ అయ్యి పీరియడ్ రావడం, లేదంటే త్రీ మంత్స్, లేదంటే సిక్స్ మంత్స్, ఇలా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం మెయిన్ థింగ్ అనమాట. ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎందుకు వస్తాయో అది ఇంకా ఇంపార్టెంట్ అనమాట. అది ఎలా అంటే, ఒకటి ఇర్రెగ్యులర్ పీరియడ్ అయితే, రెండవది వచ్చేసి మనకు గర్భాశయంలో అండాలకు నీటి బుడగలు రావడం. మనకు లేడీస్కి కామన్గా అండాశయంకు ఏడు ఎనిమిది మాత్రమే నీ బుడగలు ఉంటాయి. అవి కాకుండా ఎక్కువగా ఉన్నాయంటే అవి నీటి బుడగలతో సమానం అన్నమాట. ఆ నీటి బుడగలు ఉండడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి వస్తాయి. ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అన్నమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల కూడా చాలా లక్షణాలు కనిపిస్తాయి. మేబీ చెప్పాలంటే లావు అవ్వడం కావచ్చు, థైరాయిడ్, హైపోథైరాయిడ్ అనమాట. నార్మల్ కాకుండా హైపోథైరాయిడ్ కూడా వస్తుంది దీనివల్ల. హైపోథైరాయిడ్ అంటే ఓవర్ బ్లీడింగ్ కూడా ఉంటుందన్నమాట దీనివల్ల. అలాగే మనకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఒకటి, వాటర్ బబుల్స్ ఒకటి, ఇంకా వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇంకా ఓవర్ బ్లీడింగ్ అనమాట. కొందరికి వచ్చేసి నార్మల్ బ్లీడింగ్ కంటే చాలా తక్కువ బ్లీడింగ్ ఉంటుంది, అది ఒకటి. ఇంకా నార్మల్ బ్లీడింగ్ కంటే ఓవర్ బ్లీడింగ్ ఉండడం ఇది ఒకటి అనమాట. ఇంకా వీటి గురించి చాలా సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంటాయి ఈ PCOD PCOS లక్షణాలు కనిపించినప్పుడు. ఫేస్ టర్న్ అవ్వడం, పింపుల్స్ రావడం, లేదంటే హెయిర్ హెయిర్ ఫాల్ అవ్వడం, జుట్టు రాలిపోతుంది బాగా, ఇంకా మొటిమలు వచ్చేస్తాయి, చాలా రకాలుగా ఉంటుందండి. ఈ పాలిసిస్టిక్ సిండ్రోమ్, పాలిసిస్టిక్ డిసీజ్కి సంబంధించిన ఇన్న లక్షణాలు ఇవి అండి. మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.